నాకున్న సందేహం, ఆదికాండం మొదటి అధ్యాయం ఏడవ వచనం, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చేదవని నరుడికి ఆజ్ఞాపించెను. చావునకు సంబంధించిన దృశ్యం కానీ సంఘటన కానీ వారికి ఎలా తెలుసు? ఆ మాటకు వారికి భయం ఎలా కలిగింది? అప్పటికే ఆదాము ఏదైనా తోటలో సేద్యపరచుటకు కాచే పని కలిగి ఉన్నాడు. ప్రకృతిలో మరణం అన్నది ఎలా గ్రహించగలిగాడు? అసలు మరణం, చావు అప్పటికీ ఉన్నదా? ప్రకృతిలో మరణం ఉంటే దాని తీవ్రతను ఆదామవ్వలు ఎలాగా గ్రహించగలిగారు? ఆదికాండం మూడో అధ్యాయం నాలుగో వచనం ప్రకారంగా మీరు చావనే చావరు అంటుంది అపవాది. దీనికైతే మరణం ఎలా ఉంటుందో దేవునికి సన్నిధికి దూరమైన తరువాత తెలిసింది. చావు మూడో అధ్యాయం ఐదో వచనం ప్రకారంగా చావు లేని వారిగా ఉంటారు అనడానికి ఆధారంగా దేవతలను చూపిస్తుంది అపవాది. మరి చావు ఉంది అనడానికి ఆధారంగా దేవుడు ఆదామవ్వలకి ఏం చూపించాడో నాకు తెలియక ఉంది, దయచేసి నాకు తెలుపగలరని కోరుకుంటున్నాను. ఏనన్నా సాల్మన్ రాజు విచిత్రమైన ప్రశ్న అడిగావయ్యా. ఓకే, మీకు అర్థమైంది కదా ప్రశ్న. ఆదామవ్వలు చనిపోతారు అని దేవుడు శాసనం చేశాడు, తినుదినమున చచ్చిపోతారు అని చెప్పాడు. మరి చావు అనేది వాళ్ళకి తెలియకుండా ఎలా భయపడతారు అన్నదే ఆయన ప్రశ్న. ఏమండి? ఓకే నాన్న, మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఆదాము అవ్వలు దేవుని చేత నిర్మించబడిన తరువాత ఎంతకాలం బ్రతికారు తప్పు చేయకముందు అనేది బైబిల్లో లేదు. అంటే వాళ్ళు చాలా కాలంగా అమరులుగానే వాళ్ళు ఉన్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అమరులు అమరులు అంటే చావు లేని వారుగా ఉన్నారు నాన్న వాళ్ళు. ఎంతకాలం, అది ఒకరోజు గంటలను మాత్రం అనుకోకండి సుమా, అది చాలా కాలం. ఎందుకంటే దేవుడు వాళ్ళతో మాట్లాడే సందర్భం కానివ్వండి, ఆదాము అవ్వలు వారు ఎంతకాలం కలిసి తోటలో వాళ్ళు జీవించారు అన్నది మనకు బైబిల్లో రాయబడలేదు. అది చాలా కాలం కావచ్చు. ఈ చాలా కాలంలో వాళ్ళకి చాలా అనుభవాలు, ఎందుకంటే ప్రకృతి ఎప్పుడూ పాఠాలు నేర్పించేదే, అంతే కదా. ప్రకృతిని చూసే మనిషి ఎప్పటికీ నేర్చుకుంటున్నాడు, ఎప్పటికీ. ఏమంటే ఈ మధ్యనే మనం మాట్లాడుకున్నాం కదా, తేనె పట్టు కోసం, సాలిగూడు కోసం, ఏమండి పట్టు పురుగు పట్టు కోసం. మరి వాటిని చూసి పక్షులను చూసి నేర్చుకుంటున్నాం, మృగాలను చూసి నేర్చుకుంటున్నాం. అంటే ఇప్పటికీ మనం వాటిని చూసి నేర్చుకుంటున్నప్పుడు దేవుడు ఆ రోజు ప్రకృతిలో మనకంటే ముందు పుట్టింది కదా ప్రకృతి అంతా కూడా, అవునా కదా? చివరిలో కదండి మన మనిషి జన్మించాడు, ఆదాము అవ్వలు జన్మించింది చివరిలో.
మరి మిగిలిన భాగం, మిగిలిన రోజులన్నిటిలోనూ వాళ్ళు ముందే ప్రకృతి అంతా కలిగింది కనుక ముందు కలిగిన ప్రకృతిని చూస్తూ వాళ్ళు చాలా పాఠాలు నేర్చుకున్నారు. ఏం పాఠం నేర్చుకున్నారబ్బా? వాళ్ళ కళ్ళ ముందు ఎన్ని చావులు వాళ్ళు చూడలేదు చెప్పండి. ఏంటా చావులు? ఏంటా చావులు? జంతువులు చావులు వాళ్ళు చూడలేదా? చిన్ని మృగం కానీ పెద్ద మృగం కానివ్వండి, ఏమండి, పక్షుల మరణాలు కానివ్వండి, జంతు జంతువుల మరణాలు కానివ్వండి, చూడలేదంటారా? చావు వాళ్ళకి తెలియదని మీరెందుకు అనుకుంటారు? ఏదో మనిషి ఎక్స్పీరియన్స్ తనకు తానే చచ్చిపోయి తెలుసుకోవడం అనుకుంటున్నారు. మనిషి తనకు తాను తెలుసుకోలేనిది, చూడలేనిది చావు ఒకటే. ఏమండి? ఎందుకంటే చూసిన తర్వాత అనుభవాన్ని చెప్పడానికి, పంచుకోవడానికి ఎవరు లేరు. అవునా? చనిపోయిన తర్వాత ఎవరు భూమి మీద ఉండరు. కనుక మరణం యొక్క అనుభూతిని గురించి చెప్పడానికి ఎవరు లేరు, ఎవరు రారు మనకు పంచుకోవడానికి. కాబట్టి మరి ఆ మరణం అనేది ఎలా ఉంటుందో, ఎడబాటు, మృత్యువు. ఏమండి, వాళ్ళ కళ్ళ ముందు ఒక పెద్ద ఏనుగు చనిపోయి ఆ ఏనుగు అలాగా మట్టిలో కుళ్ళిపోతుంటే, ఏమంటే ఆదాము జంతువులన్నిటికీ పిలిచి పేర్లు పెట్టినవాడే కదండి. మరి తోటలో వీళ్ళు ఉన్నప్పుడు మరి అవ్వ మన ఆది తల్లి కానీ మరి ఎన్ని పక్షులను గూర్చి చూసుంటుంది, ఎన్ని జంతువులను చూసుంటుంది. ఇంచుమించు మనం ఇంటిలో ఈరోజు పెంచుకుంటున్న ఎన్నో పెంపుడు జంతువులు అంటారు. ఒక కుక్క పెంపుడు జంతువు, ఒక పిల్లి పెంపుడు జంతువు, ఏమండి ఇలా ఎన్నెన్నో చిన్ని చిన్ని పక్షులు కానివ్వండి, లేదంటే చిన్ని చిన్ని జంతువులు కానివ్వండి, ఇవన్నీ పెంపుడు అంటే మనుషులకు సహవాసంతో మనుషులతో సహవాసం చేసేవి. ఏమండి, ఒక కుక్కను బాగా ప్రేమించిన తర్వాత చాలామంది సహజంగా కుక్కలను పెంచుకుంటుంటారు కదండి. అవి చచ్చిపోతే ఎంత బాధపడతారండి. అవునా? ఏదైనా పెంచుకున్న కుక్క మన కళ్ళ ముందే చచ్చిపోయింది అనుకోండి, చాలా సంవత్సరాలు దాంతో ఉన్న అనుబంధంతో అన్నం మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, బెంగ పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి జంతువులు పోగొట్టుకున్నందుకు. లేరా? అంటే ఒక వ్యక్తి దూరం అయితేనే చావును తెలుసుకుంటారని కాదు, వాళ్ళ తమ కళ్ళ ముందు చావు అంటే ఇలా ఉంటుందా? ఒకరితో సహవాసాన్ని పెంచుకున్న తర్వాత, ఒకరితో అనుభూతిని పెంచుకున్న తర్వాత, ఒకరితో అనురాగాన్ని పెంచుకున్న తర్వాత ఆ అనురాగం దూరం అయిపోతే ఎంత బాధాకరంగా ఉంటుందన్న అనుభవం ఆదాముకి ఉంది, అవ్వకి ఉంది. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు ఎన్నో జీవరాశులు చనిపోయాయి కనుక చావు వాళ్ళకి తెలియదని మనం ఎలా అనుకుంటాం నాన్న? వాళ్ళకి తెలుసు చావు, ఆ అనుభూతి వాళ్ళకి తెలుసు. కళ్ళ ముందే చక్కగా ఏమండి పిల్లి పిల్లలు, కుక్క పిల్లలు, కోడి పిల్లలు ఇవన్నీ తిరుగుతూ పెద్ద కోడి చచ్చిపోయింది అనుకోండి, ఏమంటే కుక్క పిల్లల ముందే కుక్క చచ్చిపోయింది అనుకోండి తల్లి, అప్పుడు ఆ కుక్క పిల్లలను చూసి ఎంత బాధేస్తుంది మనకి, అయ్యో తల్లి లేనుగా దిక్కు లేనిది అయిపోయింది. ఈ అనుభూతులన్నీ మనం ప్రకృతిని చూసి నేర్చుకున్నవే కదండి. మరి అవ్వ నేర్చుకోలేదంటారా? ఆదాము నేర్చుకోలేదంటారా? లేదండి. వాళ్ళకు వాళ్ళకి వేరే పని ఏముందో చెప్పండి. అంటే భోజనం కోసం ముందు కష్టపడి సంపాదించవలసిన అవసరం లేదు, ఎందుకంటే పాపం చేయలేదు కదా. పాపం చేసిన తరువాత కదండి కష్టార్జితం, పొలం దున్నాలి, చెమట కార్చాలి, ఈ ఇబ్బందులన్నీ కూడా తప్పు జరిగిన తరువాత వచ్చాయి. మరి అంతకుముందు అప్పుడు పంటదేముందండి, సాగు చేయటం ఏముందండి, ఏదో పొలానికి ఏదో నీరు పెట్టడం ఏదో చేయడం తప్పించి, సేద్యపరచడం తప్పించి, ఏమండి ఏదో ఆదాము కష్ట కష్టపడిపోయి పంటను సంపాదించుకున్నాడు అనేది లేదండి. వాళ్ళు హ్యాపీగా తోట చెట్ల ఫలములలో అనేక రుచికరమైన ఆరోగ్యకరమైన పళ్ళన్నీ తిని బ్రతకడమే వాళ్ళ పని. మనకు తెలిసి ఆది తల్లి మరి నేరం చేయకముందు వంట కార్యక్రమం ఏం పెట్టి ఉండదు. ఏమండి, కర్రల పొయ్యి వెలిగించటం, ఆ రోజు గిన్నెలు ఎక్కడున్నాయండి, మూకుళ్ళు తెప్పాలు ఎక్కడున్నాయండి, చేసుకుంటే మట్టి కుండలతో చేసుకోవాలి అంతే. కనుక వాళ్ళు పళ్ళు తినే కాలంలో వాళ్ళకి వేరే పనులు లేవు కాబట్టి వాళ్ళు టోటల్గా ప్రకృతిని అబ్జర్వ్ చేయటం ప్రారంభించారు. అలా చూడటంలో ఎన్నో జంతువుల మధ్య ఎడబాటు, ఎన్నో పక్షుల మధ్య ఎడబాటు, ఏమండి వాళ్ళు అనుభూతి వాళ్ళకి కలిగింది కాబట్టి చావు అంటే ఇలా ఉంటుంది, ఎడబాటు కలుగుతుంది, తమ వారు దూరం అయిపోతారు, ఇలాంటి విషయాలు వాళ్ళకు అనుభవంలో ఉన్నాయి నాన్న, లేవని మనం అనుకోవడానికి లేదు. కనుక మీరు చచ్చిపోతారు అంటే అమ్మో ఎడబాటు ఇలా ఉంటుందా, బాధాకరంగా ఉంటుందా, దుఃఖకరంగా ఉంటుందా అన్న అనుభవం ప్రకృతి నుంచి వాళ్ళు నేర్చుకున్నాను నాన్న. కనుక వాళ్లకు చావు గూర్చి తెలియదు అని అనుకోవడానికి లేదు. అందులో మనిషి అన్నీ మన మనిషికి నేర్పించవలసిన పని లేదు. చాలాసార్లు మీకు చెప్పాను కదా, కడుపులోంచి బిడ్డ వస్తాడండి, వాడు నవమాసాల్లోన ఉంటాడు. అసలు కళ్ళు కూడా వాడు తెరవడండి. పిల్లలు కళ్ళు కూడా తెరవడు, ముందు అరుస్తారు, కేకలు వేస్తారు, ఏడుస్తారు వాళ్ళు. పుట్టగానే ముందు డాక్టర్లు ఏం చేస్తారో తెలుసా, ముందు తల్లికి స్తనాల దగ్గరకు తీసుకొస్తారండి అందరినీ, మనందరినీ కూడా మన తల్లి స్తనముల దగ్గర తీసుకొస్తారు. ఎందుకు? పాలు. మన నోరు ముయించాలి అంటే, మన ఏడుపును ఆపించాలి అంటే ముందు తల్లి మనకు పాలు ఇవ్వాలి. ఆ పాలు కూడా చాలా ఆరోగ్యం, మురుగు పాలు అంటారు వాటిని. వాటిలో చాలా ఔషధాలు ఉంటాయి శరీరానికి సంబంధించి. కాబట్టి ఎప్పుడైతే ఆ పాలును పాలు దగ్గర ఎప్పుడైతే స్తన్యం దగ్గర బిడ్డను చేరుస్తుందో మనకి ఎలా తెలుసని ఆ ఆ స్తనాన్ని మనం నోటి దగ్గర పెట్టగానే పీల్చడం నేర్చుకున్నాం. ఎవరు నేర్పించారు మనకి? అడిగిన ట్రైనింగ్ ఇచ్చారంటే ఎవరు, నాన్న జాగ్రత్తగా ఈ స్తనాన్ని నువ్వు నోట్లో పెట్టుకొని చప్పరించి లోపలికి లాగాలి నాలుకతో. ఎక్కడుంది ఆ పరిజ్ఞానం? ఈ పరిజ్ఞానాలు పుట్టుకతో వచ్చినవండి మనకి. ఎవరో ప్రత్యేకంగా నేర్పించవలసిన అవసరం లేదు. కొన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటే కొన్ని లోపలే మనిషి మెదడులో ఉంటాయండి. దేవుడు ఆ విజ్ఞానాన్ని మనిషి బ్రెయిన్లో పెట్టాడు, మర్చిపోకండి. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అన్నాడు. సంసారం కోసం ఎవరు నేర్పించారు? ఏమండి, ఆదామవ్వలకు మన ఆది తల్లిదండ్రులకి ఈ విధంగా సంసారం చెయ్యాలి, శరీరపరంగా ఇలాగ కలవాలి ఎవరు నేర్పించారు చెప్పండి వాళ్ళకి? ఎవ్వరూ నేర్పించవలసిన అవసరం లేదు వాటిని. వాళ్ళు సహజ సిద్ధంగానే వాళ్ళు దాన్ని తెలుసుకుంటారు. వాళ్ళ మధ్యన ఉన్న ఆకర్షణ, వాళ్ళ మధ్యన ఉన్న ప్రేమ, అనురాగం వాటికి దారితీస్తాయి అంతే. కనుక అన్నీ మనం నేర్పించాలి, అన్నీ మనం చెప్పాలి అనుకుంటే పొరపాటు సుమా. అది ఎంత నిజమో ఇది కూడా చావుకు సంబంధించిన కూడా వాళ్ళకు చాలా తెలుసుకున్నారు, ఎన్నో పాఠాలు నేర్చుకున్నారు. కాబట్టి చావు అంటే భయంకరంగా ఉంటుంది, ఎడబాటు కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. కనుక తినుదినము నిశ్చయముగా చచ్చిపోతారంటే అమ్మో ఇలా చచ్చిపోయి కుళ్ళిపోతామా జంతువుల్లా?
అమ్మో కుటుంబానికి దూరం అయిపోతామా, ప్రేమించిన వాళ్ళకి, ఇవన్నీ వాళ్ళకి భయం కలగడానికే దేవుడు ఆ రోజు చెప్పాడు కనుక అన్న మాటకి వాళ్ళు విని వాళ్ళు భయపడ్డారు. ఓకే నాన్న, అర్థమైందా? Okay, God bless you.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే ఆ తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా. తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీ కొరకు చూశాడు ఆ దేవుడే. నీకోసమే ఎదురు చూశాడుగా.